నమో భగవత్యై మహేశ్వర్యై అన్నపూర్ణాయై నమో నమః. భవానీ అన్నపూర్ణ సర్వ జగత్తుకి కారణమైన జగన్మాతని అన్నపూర్ణ అని కొలుచుకోవడంలో చాలా విశేషమైనటువంటి భావం ఉన్నది. అన్నపూర్ణ అనగానే ప్రతివారి గుర్తొచ్చే మహాక్షేత్రం కాశీ, వారణాసి. ఆ క్షేత్రంలో అన్నపూర్ణ కొలువైంది. అంటే కాశీ అన్నపూర్ణ అంటారు. కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం ఎంత విశేషమో సమాన విశేషాన్ని అన్నపూర్ణాదేవి కూడా కలిగి ఉన్నది. అనాది క్షేత్రమైనటువంటి కాశీలో విశ్వేశ్వర మహాజ్యోతిర్లింగ పరమేశ్వరుడు ఉన్నాడు. అంతేకాదు వివిధ లింగ రూపములతో నెలకొని ఉన్నాడు. అలాగే అమ్మవారు కూడా వివిధ శక్తిపీఠాల రూపంతో కాశీలో నెలకొని ఉన్నది. ఈ తల్లి రెండు రూపాలతో ఉంటుంది, విశాలాక్షి, అన్నపూర్ణ అని. కానీ విశాలాక్షి, అన్నపూర్ణ రెండు పేర్లు చెప్తున్నా అమ్మవారు మాత్రం ఒకటే. అందుకే సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యునికి చెప్తూ విశాలాక్షి అని అన్నపూర్ణ అనడి పేర్ల అస్మదంబకు, అంటే అన్నపూర్ణ విశాలాక్షి అనడి పేర్లతో ఉన్న అస్మదంబ అన్నాడు. అన్నపూర్ణ విశాలాక్షి కూడా ఒకే పరాశక్తి యొక్క పేర్లు. అయితే అన్నపూర్ణ వృత్తాంతాన్ని వివిధ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఆగమశాస్త్రంలో అన్నపూర్ణ ఉపాసన విశేషంగా ఉన్నది. అన్నపూర్ణ వ్రతములు కూడా పురాణాల యందు చెప్పబడుతున్నాయంటే అన్నపూర్ణ వైభవం ఎంత విశేషంగా ఉన్నది. అన్నపూర్ణ అనే మాట అంటేనే కడుపు నింపే కన్న తల్లి అని స్ఫురిస్తుంది మనకి. కడుపు నింపుతుంది. ప్రతివాడికి అన్నం ప్రధానం. అన్నప్రధాన జీవులందరూ కూడా అన్నమే పరబ్రహ్మస్వరూపం అనే భావం కూడా మనకు ఉన్నది. అన్నం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, సర్వ జంతువులకి అన్నం కావాలి, దేవతలకు అన్నం కావాలి, సృష్టిలో విశ్వంలో ప్రతి లోకంలో ఉన్నటువంటి ప్రతి వారికి అన్నం కావాలి. అయితే ఒక్కొక్కరు అన్నం ఒక్కొక్కటి. దేవతలకు అమృతం ఆహారం, అలాగే జంతువులకి కొందరికి శాకముల ఆహారం, కొన్నిటికి మాంసాదుల ఆహారం, ఇలా ఎవరి ఆహారం వాళ్ళకు ఉంటుంది. దేవతలకి స్వాహా రూపంతో, పితృదేవులకి స్వధా రూపంతో ఏ పరాశక్తి వారిని పోషిస్తున్నదో ఆ పరాశక్తినే మనం అన్నపూర్ణ అని అంటున్నాం. ఇలా సర్వ జగత్తుని పోషిస్తున్న తల్లి. పైగా అన్నము అంటే కేవలం భుజించే ఆహారం మాత్రమే కాకుండా అనుభవించే ఐశ్వర్యం అని అర్థం తెలుసుకోవాలి. వేదం ఈ అర్థంతోనే చెప్తోంది ఇక్కడ. కానీ అన్నం అనగా ఐశ్వర్యం అని అర్థం. అన్నపూర్ణ అంటే ఐశ్వర్యముతో నిండుగా ఉన్న తల్లి. ఆవిడ దగ్గర ఐశ్వర్యము కానీ అన్నము కానీ ఎప్పుడు తరుగదు. తరుగకుండా ఉంది గనుకనే సర్వజగత్తుకి సర్వకాలాల్లో అందిస్తున్నది. ఇక్కడ ఇంద్రియాలకు అవి అనుభవించేటువంటి పదార్థములన్నీ ఐశ్వర్యములే. కంటికి దృశ్యం, చెవికి శబ్దం, ఇలాగ ఆయా ఇంద్రియములకు కావలసిన భోగములన్నీ సంపదలన్నీ ఐశ్వర్యములు అనిపించుకుంటాయి. ఈ సర్వైశ్వర్యములు ఎవరివో ఆవిడ అన్నపూర్ణ. అన్నపూర్ణ ఎవరి శక్తియో ఆయన విశ్వేశ్వరుడు. కనుక ఐశ్వర్య అమ్మవారు ఈశ్వరుడు పరమాత్మ, విశ్వేశ్వరుడు అని చెప్పబడుతున్నది. ఇలాంటి తత్వముతో అటు ఈశ్వరుడు ఇటు ఐశ్వర్య దేవత అయిన అన్నపూర్ణ నెలకొని ఉన్న క్షేత్రం కాశీ. అది కాశీ ఎప్పుడు సర్వైశ్వర్య సంపన్నంగా యుగాల నుంచి ఉంటూనే ఉన్నది. అటువంటి భవ్యమైన క్షేత్రంలో అన్నపూర్ణ మందిరం కూడా అనాది అయినది. అన్నపూర్ణ మందిరం యొక్క వైశిష్ట్యాన్ని ప్రాచీన గ్రంథములు చాలా చెప్తున్నాయి. అలాంటి అన్నపూర్ణ విశేషంలో పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అప్పటి శృంగేరి పీఠాధీశ్వరుడైన శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు అక్కడికి వేయించేసి అప్పుడు అమ్మవారి యొక్క దివ్యమైన విగ్రహంలో ఆ హస్తము భగ్నమై ఉందని తెలుసుకుని శాస్త్రబద్ధంగా వాటిని సంస్కరించి అద్భుతమైన మరొక నూతన విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ చేశారు. ఆ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆలయ వైభవం కూడా పెరిగింది. కాశీ వైభవం మనకు తెలుస్తూనే ఉన్నది. అలా పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరంలో శృంగేరి జగద్గురు పరంపరకు చెందినటువంటి శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు మహాసన్నిధానం వారి భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క ఆశీస్సుల్ని స్వీకరించి ఉత్తర భారత పర్యటనలో వస్తూ కాశీ మహాక్షేత్రానికి చేరుకుని అక్కడ ఈ తల్లిని ప్రతిష్ఠ చేస్తున్నారన్న వార్త భారతదేశానికి ఒక శుభవార్త అని చెప్పుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సంస్కరణలో, ఈ పునఃప్రతిష్టలో ఎన్నో వైభవమైన అంశములు దాగి ఉన్నాయి. దీనివలన మళ్ళీ భారతదేశానికి సమున్నతమైన వైభవం సిద్ధిస్తుందని తెలుస్తున్నది. అన్నపూర్ణ ఆలయం బాగుంటే దేశమంతా బాగుంటుంది, క్రమంగా విశ్వము ప్రకృతి కూడా బాగుంటుంది. ఎందుకంటే భారతదేశంలో కాశీ ఉండడం గొప్పతనమే కానీ విశ్వంలో కాశీ ఉంది కదా. కాశీలో ఉన్న విశ్వేశ్వరుడు అన్నపూర్ణ సమస్త విశ్వానికి క్షేమం కలిగించేటువంటి వారు. అయితే విశాలాక్షి అన్నపూర్ణ రెండు అంటాం కానీ రెండు ఒకే శక్తి. మనకి దేవి భాగవతంలో శతాక్షి శాకంభరి అని వృత్తాంతం అన్నది. అమ్మవారు కరువు కాటకాలు ఉన్నప్పుడు శతాక్షిగా వచ్చి తన అనంతమైన నేత్రములతో లోకాల్ని అమృతంతో ఆప్యాయనం చేసి తర్వాత శాకంభరిగా వివిధ శాకములను ఉత్పన్నం చేసి ఆకలి తీర్చింది అన్నారు. అక్కడ చెప్పబడుతున్న శతాక్షి శాకంభరియే విశాలాక్షి అన్నపూర్ణ అని అభివర్ణించవచ్చు. విశ్వాన్ని దర్శించేటప్పుడు శతాక్షి, శత అంటే నూరు అని చెప్పినా శతమనంతం భవతి అని అర్థం. అనంత దర్శన శక్తియే. అనంతమైన విశ్వాన్ని చూడాలంటే అనంతమైన దృష్టి ఉండాలి. అలాంటి అనంత దృష్టితో విశ్వాన్ని కనిపెట్టుకుంటూ గమనించుకుంటూ ఉన్న తల్లి గనక విశాల విశ్వాన్ని గమనించే విశాలాక్షి దేవియే సర్వ జగత్తుకి పోషకురాలుగా ఉంది కనుక అన్నపూర్ణ అని చెప్పబడుతుంది. కనిపెట్టుకునేటప్పుడు విశాలాక్షి, కడుపు నింపేటప్పుడు అన్నపూర్ణ. అదే విశాలాక్షి అన్నపూర్ణ తత్వం. ఆ అన్నపూర్ణ దివ్యమైన ఆలయంలో భవ్యమైన విగ్రహాన్ని శాస్త్రబద్ధంగా ఆగమ ప్రమాణాలతో ప్రతిష్ఠ చేస్తున్న శుభముహూర్తం ఇది. మహాతపస్సంపన్నులు నడుస్తున్న సరస్వతి అని వర్ణించదగ్గ, అంటే శారదాపీఠాధీశ్వరులు మాత్రమే కాకుండా తాను చరసారథగా ఉన్నటువంటి మహాత్ములు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు ఇక్కడికి విచ్చేసి ప్రతిష్ఠ చేస్తున్నారు. శృంగగిరిలో మహాతపస్విగా ఉన్నటువంటి జీవన్ముక్తులైన శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క ఆశీర్బలం, తపశ్శక్తి వీరితో పాటు ఇక్కడికి వచ్చి ఈ ఆలయ ప్రతిష్టలో దివ్యమైనటువంటి భాగాన్ని నిర్వహిస్తున్నది. దీనిలో పాల్గొంటున్న ఋత్విజులు అందరూ కూడా ధన్యులే. బహువిధములైన యాగములు ఇందులో జరగబోతున్నాయి. ఈ యాగాల ద్వారా దివ్య శక్తులు ఆవిష్కరింపబడుతుంటాయి. జరుగుతున్నది అన్నపూర్ణ దివ్యమైన ప్రతిష్ఠ కల్పము అయినప్పటికీ కూడా దీనిలో అంగములుగా వైదికమైన అనేక యాగాలు జరుగుతున్నాయి. ఈ యాగముల ద్వారా అనంత దివ్యశక్తి ఇక్కడ ప్రతిష్ఠింపబడుతుంది. ఇలాంటి అన్నపూర్ణ భవ్యమైన మందిరాన్ని నిర్మింపజేస్తున్నట్టు ఈ సమయంలో ఉన్నటువంటి వాళ్ళు సమకాలీనులు అందరూ కూడా ధన్యులే. ఆ ప్రతిష్టా సమయంలో ఉన్నాం మనం. ఈ ప్రతిష్ఠ తర్వాత మరింత వైభవాల్లో మనం కాశీ తేజరిల్లడం చూస్తూ ఉంటాం. ఇటువంటి దివ్య సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జగద్గురు జగద్గురువులకు నమస్కరిస్తూ, ఋత్విజులందరినీ అభినందిస్తూ, అమ్మవారి అనుగ్రహం భారతదేశానికి, సనాతన ధర్మానికి సిద్ధించాలని కోరుకోవాలి. ఎందుకంటే ధర్మమే నిజమైన ఐశ్వర్యం. భారతదేశానికి ధర్మమే సంపద. ధర్మం అంటే వైదిక ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఆర్య ధర్మం, ఆర్షధర్మం, ఇవన్నీ పర్యాయ పదాలు. అన్నీ ఒకే భావాన్ని మనకు తెలియజేస్తాయి. వేదాలను ఆధారం చేసుకుని వచ్చిన పురాణములు, ఇతిహాసములు, మంత్రశాస్త్రములు ఇవన్నీ కూడా వైదిక ధర్మములే. ఆ ధర్మములతోనే భారతదేశం విరాజిల్లింది. ఎన్ని దాడులు జరిగినా భారతదేశం క్షేమంగా ఉండడానికి కారణం ఆ ధర్మమే. అందుకు అటువంటి సనాతన ధర్మం దెబ్బ తగలకుండా కాపాడబడుతూ, సనాతన ఆలయాలను ఉద్ధరిస్తూ వాటిని పరిరక్షిస్తున్నటువంటి మంచి పాలనలో మనం ఉన్నాం. అలాంటి పాలనా కాలంలో ఇటువంటి ప్రతిష్ఠ జరగడం కూడా ఒక శుభ సూచనగా భావిస్తూ, అలాంటి పాలనే మళ్ళీ మళ్ళీ భారతదేశానికి సిద్ధించాలని, అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఈ దేశానికి ప్రాప్తించాలని ప్రార్థిస్తూ స్వస్తి. జగద్గురుభ్యో నమః. అన్నపూర్ణాయే నమః. విశాలాక్షి అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర మహాజ్యోతిర్లింగాయ నమః.